Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. ఈ వీడియోలో మనం ఈ క్యూట్ సన్ఫ్లవర్ keychain ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను ఈ keychain చేయడానికి 2 కలర్స్లో అక్రిలిక్ యార్న్ వాడాను. అది Aran weight 4 yarn. So మీరు అది కాకుండా వేరే వెయిట్స్లో కూడా యూస్ చేయొచ్చు. అలానే నేను 4.5 mm crochet hook వాడాను. మీరు కూడా 3.5 పైన 3 అయినా పర్వాలేదు, మీరు యార్న్కి తగ్గట్టు చూస్ చేసుకోండి. లేకపోతే మధ్యలో స్టిచెస్ మధ్యలో గ్యాప్స్ రావడం కానీ, లేకపోతే స్టిచెస్ టైట్గా రావడం కానీ జరుగుతుంది. సో మనం ఈ ప్రాజెక్ట్ చేయడానికి మనకు తెలియాల్సిన బేసిక్ స్టిచెస్ ఏంటో చెప్తాను చూడండి. మనకి మ్యాజిక్ రింగ్ ఎలా చేయాలో తెలియాలి, సింగిల్ క్రోషే ఎలా చేయాలో తెలియాలి, అలానే ఇక్కడ చైన్స్ చేశాను, చైన్స్ ఎలా చేయాలో తెలియాలి, డబుల్ క్రోషే ఎలా చేయాలో తెలియాలి, కలర్ చేంజ్ ఎలా చేయాలో తెలియాలి, అలానే స్లిప్ స్టిచ్ ఎలా వేయాలో తెలియాలి. మీరు ఇన్ కేస్ బేసిక్స్తో మీకు ఫెమిలియారిటీ లేదంటే నేను ఇక్కడ ఒక ప్లేలిస్ట్ లింక్ చేస్తాను, బేసిక్స్ అన్నీ అందులో ఉంటాయి, అవి చూసేసి రండి. లేదంటే డైరెక్ట్గా ఈ వీడియోలోనే నేర్చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ యాక్సెసరీ డాగ్ హుక్ ఉంటే మీరు దాన్ని కీ చైన్కి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇలా నార్మల్ కీ చైన్ ఉంది కదా, కీ చైన్ని ఈ కనెక్టింగ్ రింగ్ లేకుండా నేను దీనికి ఎలా అటాచ్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను, చూసి నేర్చేసుకోండి. నేను పర్సనల్గా ప్రిఫర్ చేసే మెథడ్ ఇది, ఎందుకంటే రింగ్తో పెడితే స్టిచెస్ కొంచెం పాడైపోతాయి. అదే మనం ఇలా స్టిచ్ చేసేసామనుకోండి డైరెక్ట్గా, అది చాలా సెక్యూర్గా ఉంటుంది, ఊడొచ్చేది. చాలామంది రింగ్ని ఈ స్టిచెస్కి అంటే పెటల్స్కి పెడతారు, అలా పెడితే స్టిచెస్ కొంచెం పాడవుతాయని నేను అలా చేయను. సో నేను ఈ బ్రౌన్ పార్ట్కే స్టిచ్ చేసేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా క్రోషే చేసుకోండి. After all it's your hobby and there is no right way to do art. So ఇంకా లేట్ చేయకుండా ఈ క్యూట్ keychain ఎలా చేయాలో నేర్చుకుందామా? ఈ ప్రాజెక్ట్ చేయడానికి నేను యూజ్ చేసిన మెటీరియల్స్ ఇవి. నేను యార్న్ అయితే ఆరన్ వెయిట్లో యూజ్ చేశాను, 2 colours, yellow and brown. Crochet hook అయితే 4.5 mm, ఇంకా ఒక స్టిచ్ మార్కర్, టాపెస్ట్రీ నీడిల్, ఒక ప్లెయిన్ keychain, ఇంకా సన్ఫ్లవర్ లోపల పెట్టడానికి ఫైబర్ ఫిల్లింగ్ వాడాను. ఫస్ట్ మనం మ్యాజిక్ రింగ్ చేద్దాం. 2 ఫింగర్స్ చుట్టూ క్రిస్ క్రాస్గా తిప్పి ఆ యార్న్ని పట్టుకొని హుక్ని యూస్ చేసి సెకండ్ లూప్ని బయటికి లాగి ట్విస్ట్ చేసి యార్న్ని ఆ లూప్లోకి లాగండి. ఓకే, మీరు అబ్సల్యూట్ బిగినర్స్ అయితే కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఓ పని చేద్దాం, నేను ఇక్కడ మ్యాజిక్ రింగ్ మీద నేను చేసిన వీడియోని లింక్ చేస్తాను, అది చూసి రండి. ఇప్పుడు మనం 6 సింగిల్ క్రోషెస్ చేద్దాం. రింగ్లోకి హుక్ పెట్టి యార్న్ని లాగి ఆ 2 లూప్స్లోంచి ఇంకోసారి యార్న్ని లాగాలి. నేను 2 చేశాను కదా, ఇంకో 4 చేద్దాం.
ఇక్కడికి ఎన్ని అయ్యాయి? 6 అయ్యాయి కదా. ఇప్పుడు రింగ్ని అడ్జస్ట్ చేద్దాం. ఇప్పుడు మనం 6 సింగిల్ క్రోషేస్ చేసాం కదా. ఫస్ట్ దాంట్లోకి వి షేప్ చూసుకోండి. ఫస్ట్ దాంట్లోకి హుక్ పెట్టాను, అక్కడికి యార్న్ ఒకసారి లాగి మళ్ళీ ఫస్ట్ లూప్లోంచి లాగేయాలి. ఆ తర్వాత చైన్ 1 చేయండి. ఇక్కడికి మనకు ఒక రో అయింది కదా. సెకండ్ రోలో ఫస్ట్ సింగిల్ క్రోషేలో 2 సింగిల్ క్రోషేస్ చేయాలి. ఒకటి చేశాను, ఇది రెండోది. ఇలాగా రో మొత్తం చేయాలి. బట్ మనం ఎక్కడ కాపేమో గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ స్టిచ్ దగ్గర, ఫస్ట్ సింగిల్ క్రోషే దగ్గర స్టిచ్ మార్కర్ పెడుతున్నా. ఓకే, ఇప్పుడు సెక్యూర్గా ఉంటుంది, మనం చివరికి వెళ్ళేసరికి రెడీగా ఉంటుంది. నెక్స్ట్ స్టిచ్లోకి 2 సింగిల్ క్రోషేస్ చేద్దాం. అలానే ఈ రో అంతా 2 2 సింగిల్ క్రోషేస్ చేద్దాం. దీన్ని సింగిల్ క్రోషే ఇంక్రీజ్ అంటారు. ముందు రోలో 6 చేసాం కదా, ఈ రోలో 12 వస్తాయి టోటల్ సింగిల్ క్రోషేస్. సో మనం గుర్తుపెట్టుకున్నాం కదా మార్కర్తో, అది మన ఫస్ట్ స్టిచ్ అయిద్ది కదా. ఈ రో మొత్తం 12 స్టిచ్చెస్ కంప్లీట్ చేశాక మనం ఆ స్టిచ్లోకి వెళ్తాం. ఇది లాస్ట్ సింగిల్ క్రోషే నేను వర్క్ చేయాల్సింది. ఓకే, టోటల్ 12 అయ్యాయి, కనబడుతుంది కదా క్లియర్గా. ఇప్పుడు ఫస్ట్ దాంట్లోకి చేద్దాం, ఒకసారి కౌంట్ చేస్తున్నా. 12 అయ్యాయి. సో ఫస్ట్ దాంట్లోకి మనం స్లిప్ స్టిచ్ చేయాలి, ఇందాక ఎలా చేసామో అలానే. సో నేను మార్కర్ తీసేస్తున్నాను. ఫస్ట్ స్టిచ్లోకి హుక్ పెట్టి ఒకసారి యార్న్ ఓవర్ చేసి సేమ్ లూప్లోంచి లాగేయాలి. 12 అయ్యాయి కదా, చైన్ 1 చేసి ఇంకో కొత్త రోలో మొత్తం రో మొత్తం సింగిల్ క్రోషెస్ చేద్దాం. అంటే కిందున్న స్టిచ్చెస్ మీదే ఒక్కొక్క స్టిచ్ చేయాలి. సో ఫస్ట్ గుర్తుపెట్టుకుంటున్నాను మార్కర్తో. 4 5 6 7 8 9 10 11 లాస్ట్ది 12. మీరు పొరపాటున దాని తర్వాత ఉన్న దాన్ని కూడా స్టిచ్ అనుకుంటారు, బట్ అది కాదు. మనం స్టార్టింగ్లో చేసిన చైన్ 1 అది, అందులోకి చేయకూడదు. మీరు మార్క్ చేసిన స్టిచ్ మార్కర్ దగ్గర ఉన్న స్టిచ్ దగ్గరే చేయాలి. యార్న్ని బయటికి లాగే కొంచెం స్టిచ్ మార్కర్ తీసేసి ఒకసారి మళ్ళీ పెట్టి ఆ ఫస్ట్ స్టిచ్ ఉంది కదా సింగిల్ క్రోషే, అందులోకి పెట్టి మళ్ళీ స్లిప్ స్టిచ్ చేస్తున్నా. సో ఇలా ఒకటి చేయండి, ఇంకొకటి స్లిప్ స్టిచ్ చేయకుండా అక్కడే ఆపండి. ఈ బ్రౌన్ పార్ట్ వరకు మనం యార్న్ కొంచెం ఎక్కువే ఉంచి కట్ చేద్దాం, మనకి తర్వాత కుట్టడానికి యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడు కట్ చేసినా దగ్గర దగ్గరగా కట్ చేసేయకండి, కొంచెం ఎక్కువ మిగల్చండి, తర్వాత యూజ్ అయినా అవుతుంది. తర్వాత లూప్ని అలా బయటికి లాగేస్తే అక్కడికి ఒక ముడి పడిపోతుంది, మన యార్న్ మొత్తం మూడు వచ్చేది. సో నేను మ్యాజిక్ రింగ్ ఉంది కదా, దాన్ని కూడా టైట్ చేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఏ గ్యాప్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇలానే ఇంకొకటి చేద్దాం. ఇది సెకండ్ది, నేను చివరి దాకా చేసి స్లిప్ స్టిచ్ చేయలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే మన ఫస్ట్ స్టిచ్ ఉంది కదా చైన్ 1 చేశాక అందులోకి హుక్ పెట్టి ఇప్పుడు మనం ఆ వెనక ఫస్ట్ చేసింది ఉంది కదా దాంతోపాటు కలిపి క్రోషే చేయాలి. ఏదో ఒక స్టిచ్ దగ్గర హుక్ పెట్టి అక్కడి నుంచి మనం నెక్స్ట్ స్టార్ట్ చేసే కొత్త కలర్ ఎల్లో స్టార్ట్ చేద్దాము పెటల్స్కి. అక్కడ మనం స్టార్ట్ చేసే కలర్ని స్లిప్ స్టిచ్ చేద్దాం. అక్కడికి మనం కొత్త కలర్ స్టార్ట్ చేసినట్టు. రెండు పీసెస్ని కొంచెం గట్టిగా పట్టుకోండి, స్లిప్ అవ్వకుండా. స్టిచెస్ ఎగ్జాక్ట్గా అలైన్ అవ్వాలి. ఇప్పుడు మనం చైన్ 2 చేద్దాం. కొంచెం గట్టిగా పట్టుకోండి వెనకాల కూడా ఆ యార్న్ని. యార్న్ ఓవర్ చేసి సేమ్ స్టిచ్లోకి రెండు స్టిచ్చెస్ కలిపి చేస్తున్నాము. ఒక డబుల్ క్రోషే చేద్దాం. తర్వాత చైన్ 1, చైన్ 2, ఆ తర్వాత నెక్స్ట్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, నెక్స్ట్ స్టిచ్లోకి రెండిటిల్లోకి హుక్ పెట్టి యార్న్ ఓవర్ ఇంకొక డబుల్ క్రోషే చేద్దాం. ఆ తర్వాత చైన్ 2 చేసి సేమ్ అదే స్పేస్లో డబుల్ క్రోషే ఎక్కడ చేసామో అక్కడే స్లిప్ స్టిచ్ చేద్దాం. ఇక్కడికి ఒక పెటల్ అవుతుంది. సో ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. ఇక్కడ నుంచి చైన్ 2 చేసి సేమ్ అదే స్పేస్లో ఒక డబుల్ క్రోషే చేద్దాం.
ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ స్టిచ్కి వెళ్ళాలి. సో చైన్ 2 చేద్దాం ఇక్కడ. ఆ తర్వాత నెక్స్ట్ స్టిచ్లోకి వెళ్ళి రెండిటిలోంచి యార్న్ ఓవర్, 2 లూప్స్లోంచి ఒకసారి, 2 లూప్స్లోంచి ఒకసారి యార్న్ ఓవర్ పుల్ త్రూ చేయాలి. తర్వాత చైన్ 2, అదే స్టిచ్లోకి అదే స్పేస్లోకి స్లిప్ స్టిచ్ చేయాలి. ఇక్కడికి 2 పెటల్స్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ చైన్ 2 చేసి ఇందాకలానే సేమ్ స్టిచ్లోకి ఒక డబుల్ క్రోషే చేద్దాం. మీరు ప్యాటర్న్ అర్థం చేసుకోండి ఎలా రిపీట్ అవుతుందో. ఈ స్టిచ్ అయ్యాక నెక్స్ట్ స్టిచ్లోకి చైన్ 2 చేసి మళ్ళీ ఒక డబుల్ క్రోషే, ఆ తర్వాత చైన్ 2 చేసి ఆ స్పేస్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇక్కడికి స్లిప్ స్టిచ్ చేద్దాం. చూడండి 3 పెటల్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో. ఈ బ్రౌన్ పార్ట్ని మనం నార్మల్గా చూడొచ్చు ఎలా వస్తున్నాయి స్టిచ్చెస్ అని. ముందు చేసిన బ్రౌన్ పార్ట్ ఉంది కదా, ఆ చివరి లూప్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే మనకి స్టిచ్ సరిగ్గా కనబడదు. చైన్ 2 చేసి సేమ్ ఇందాకలానే సేమ్ స్టిచ్లో ఒక డబల్ క్రోషే, తర్వాత చైన్ 2, తర్వాత నెక్స్ట్ స్టిచ్ చూసుకోండి. నెక్స్ట్ స్టిచ్లోకి హుక్ పెట్టి రెండిట్లోంచి ఒక డబల్ క్రోషే చేయాలి. తర్వాత చైన్ 2, సేమ్ స్టిచ్లోకి స్లిప్ స్టిచ్ చేయండి. ఇక్కడికి 4 పెటల్స్ చేసాం. నెక్స్ట్ స్టిచ్ క్లియర్గా ఉండడానికి చూసుకోండి సరిగ్గా. చైన్ 2 చేసి సేమ్ స్టిచ్లోకి డబల్ క్రోషే, తర్వాత చైన్ 2. నెక్స్ట్ స్టిచ్ చూడండి, ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం క్లియర్గా చూడండి. మనం లూప్ ఎక్కడ క్లోజ్ చేసామో అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో సరిగ్గా మీకు వి షేప్లో కనపడే చోట హుక్ పెట్టాలి.
మళ్ళీ చైన్ 2 చేసి అక్కడికి ఒక స్లిప్ స్టిచ్ చేసి ఈ పెటల్ కూడా క్లోజ్ చేస్తున్నా. మీరు ఇదే ప్యాటర్న్ చివరి దాకా ఫాలో అవ్వాల్సి వస్తుంది. బట్ మొత్తం చేసే ముందు ఒక చోట ఆగి లోపల మీకు ఇన్ కేస్ మీ దగ్గర ఏదైనా ఫైబర్ ఫిల్లింగ్ ఉంటే లోపల స్టఫ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్న గుడ్డ ముక్కలైనా పర్లేదు, లోపల పెడితే బయటికి ఎలాగో ఏం కనపడవు, స్టిచ్చెస్ దగ్గరగానే వస్తాయి కాబట్టి. సో మీరు లోపల ఫిల్ చేయడానికి చూసుకోండి ఏదో ఒక మెటీరియల్. కొన్ని పెటల్స్ చేస్తున్నాను, ఒక 2 to 3 petals ఉన్నాయి అనగా అప్పుడు మనం ఫిల్ చేయొచ్చు. అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా షేప్ ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. పఫీగా కావాలనుకుంటే మంచిగా బొమ్మల్లో వేసే ఫైబర్ ఫిల్లింగ్ వాడండి. నేను అదే పెట్టాను ప్లషీస్లో వాటిల్లో వాడేది. మీకు కావాలంటే ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే ఇంట్లో ఉండే ఏదో ఒకటి వాడేయచ్చు. పాత బొమ్మలువి కానీ పడేయకుండా దాచుకుంటే బెటర్, మళ్ళీ అవే యూస్ చేసుకోవచ్చు. సో నేను ముందు మనం స్టార్ట్ చేసిన పార్ట్స్ ఉన్నాయి కదా యార్న్, వాటి వరకు కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అవి అలా కనెక్ట్ అయి ఉన్నా ఏం కాదు. మీరు ఎల్లోది కట్ చేయకండి, నేను చూసుకోకుండా కట్ చేస్తా. కానీ ఎల్లో పెటల్స్కి మనకి ఎంత అవసరమో కరెక్ట్గా తెలియదు కాబట్టి మనం వర్క్ చేసే యార్న్ తప్ప మిగతావన్నీ కట్ చేసేయచ్చు. ఓకే, ఇప్పుడు నేను లోపల స్టఫ్ పెడుతున్నాను. ఒక 4 స్టిచ్చెస్ ఉన్నాయి. సో ఫిల్లింగ్ పెడుతున్నాను లోపలికి. కొంచెం లూజ్గా పెడితే ఫ్లఫీగా వస్తుంది, మరీ ఎక్కువ పెట్టేయకండి. విడిగా ఉన్న లూప్స్ని గట్టిగా పట్టుకోండి. ఇక్కడికి మళ్ళీ పెటల్స్ చేయడం స్టార్ట్ చేద్దాం. ఎన్ని పెటల్స్ చేసాము? టోటల్ 7 చేశాను, 8th చేస్తున్నా. మిగిలిన 4 స్టిచ్చెస్లోకి చేసేద్దాం. చైన్ 2 చేసి ఇందాక ప్యాటర్న్ని రిపీట్ చేద్దాం. సేమ్ స్టిచ్లోకి double crochet, chain 2, next stitch రెండిటిల్లోకి పెట్టి హుక్ని యార్న్ ఓవర్ 2 లూప్స్లోంచి మళ్ళీ 2 లూప్స్లోంచి చేయాలి డబుల్ క్రోషే. తర్వాత చైన్ 2 చేసి సేమ్ స్టిచ్లోకి స్లిప్ స్టిచ్ చేద్దాం. ఇక్కడికి 8 పెటల్స్ అయ్యాయి. సేమ్ ప్యాటర్న్ రిపీట్ చేద్దాం.
నెక్స్ట్ స్టిచ్లోకి double crochet, chain 2, same స్టిచ్లోకి slip stitch, ఆ తర్వాత చైన్ 2, సేమ్ స్టిచ్లోకి డబుల్ క్రోషే, సేమ్. ఇంకా చివరికి ఎలా ఉంది చూద్దాం. చైన్ 2, నెక్స్ట్ స్టిచ్లోకి వెళ్దాం. మీరు పట్టుకోవడం కొంచెం సరిగ్గా పట్టుకుంటే స్టిచ్చెస్ క్లియర్గా కనబడతాయి బ్రౌన్ పార్ట్వి. ఈ ప్రాజెక్ట్ కొంచెం మనం టెన్షన్ మంచిగా ఉంటే చేయొచ్చని నా ఒపీనియన్. మీరు క్రోషే బేసిక్స్ అన్నీ మంచిగా ప్రాక్టీస్ చేసి ఈ ప్రాజెక్ట్ని ట్రై చేయండి. లేకపోతే ఏం లేదు, జస్ట్ స్టిచ్చెస్ అన్ఈవెన్గా వచ్చి ఫైనల్ రిజల్ట్ అంత నచ్చకపోవచ్చు. అంతేగాని మీరు మేం చేసాము అన్న ఫీలింగ్ ఉంటే కొంచెం సరిగా రాకపోయినా ఏం కాదు. నాలా పర్ఫెక్షనిస్ట్ అయితే కొంచెం మంచిగా ప్రాక్టీస్ చేసి అప్పుడు ఈ ప్రాజెక్ట్ చేయండి. టోటల్ ఎన్ని వచ్చాయి? 11 వచ్చాయి. ఇంకా ఒకటి మిగిలింది, ఆ స్టిచ్లోకి కూడా చేద్దాం. సేమ్ స్టిచ్లోకి డబుల్ క్రోషే, ముందు చైన్ 2 చేసాను, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ చైన్ 2. ఫస్ట్ మనం ఎక్కడ స్టార్ట్ చేసామో ఆ స్టిచ్ దగ్గర పెట్టాలి, అందులోకి డబుల్ క్రోషే చేద్దాం. చూసుకొని చేయండి స్టిచ్చెస్. ఆ తర్వాత చైన్ 2, సేమ్ ఎక్కడ పెట్టారో అక్కడే ఫస్ట్ స్టిచ్లోకి స్లిప్ స్టిచ్ చేయాలి. సో మీరు యాన్ని కొంచెం బయటికి లాగండి మొత్తం అయిపోయాక. అక్కడికి ఇలా ఉంది చూడ్డానికి, ఫ్లఫీగా భలే క్యూట్గా ఉంది కదా. మీరు లోపల స్టఫ్ పెడితే మంచిది, ప్రాజెక్ట్ బాగుంటుంది. నేను నార్మల్గా కూడా చేసేయచ్చు, బట్ నాకు కొంచెం క్యూట్గా ఉండే కీ చైన్స్ అంటే ఇష్టం. సో మీకు కూడా ఎలా చేయాలో నేర్పిద్దాం అనుకున్నాను. వీటిల్ని మీరు కావాలంటే మీరు మీ షాప్లో పెట్టుకోవచ్చు. నా ప్యాటర్న్ యూజ్ చేసినందుకు నాకు ఒక క్రెడిట్ ఇవ్వండి మీరు పెట్టే చోట, అంతేకాని I'm very happy to share my creations with you. ఇక్కడికి మనకి మిగిలిపోయిన థ్రెడ్స్ ఉన్నాయి చూడండి, వాటిల్ని మనం వీవింగ్ చేయాల్సి వస్తుంది.
ఈ ఎల్లో థ్రెడ్స్ అయితే అక్కర్లేదు మనకి, వీవింగ్ చేద్దాం. ఇంకా ఫుల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వలేదు, చూడండి వీడియోని చివరి దాకా. వీటిల్ని ఫస్ట్ లోపలికి పెట్టేస్తున్నా. స్టిచ్చెస్ లోపలికి ఒక్కొక్క స్టిచ్ లోపలికి తీసుకెళ్దాం. యార్న్ని జాగ్రత్తగా లాగండి, గట్టిగా లాగేయకండి, షేప్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. చూసుకొని దేని లాగుతున్నారో ఆ తర్వాత లాగండి. ఎక్కడో ఒక చోట మనం ముళ్ళు వేయాలి, ఒక ముడేస్తే చాలు. నేను ఇప్పుడు చిన్న ముడేసాను చూడండి, ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి ఎలా వేసానో. ఇలా అక్కడక్కడ మనం వీవింగ్ చేసేటప్పుడు ముళ్ళు వేయడం వల్ల మన స్టిచ్చెస్ సెక్యూర్గా ఉంటాయి, ప్రాజెక్ట్ ఎప్పటికీ ఊడొచ్చేయదు. చూడండి మళ్ళీ ఇంకో సైడ్కి తీసుకెళ్ళి క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అక్కడ కూడా స్టిచ్చెస్ లోపలికి తీసుకెళ్తున్నా ఎల్లో వాటిల్లోకి. ఇలాగే మీరు అన్ని థ్రెడ్స్ని వీవింగ్ చేయండి. ఎక్సెప్ట్ మనం ఫస్ట్లో బ్రౌన్ పార్ట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ యార్న్ వదిలాం కదా, దాన్ని కట్ చేయకండి. మిగతావన్నీ మాత్రం వీవింగ్ చేసి అదొక్కటి విడిగా ఉంచండి. ఇప్పుడు నేను లాస్ట్ది ఈ ఎల్లోది కూడా వీవింగ్ చేసేస్తున్నాను. నేను కొంచెం థ్రెడ్ని ఎక్కువ ఉంచి కట్ చేయమని చెప్పేది ఇందుకే, మనకి నీడిల్కి తగ్గ యార్న్ కావాలి సూదితో అదే లోపలికి పెట్టడానికి. సో ఇలా కొంచెం ఎక్కించాక కట్ చేసా. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడికి నేను కీ చైన్ కుడదాం అనుకుంటున్నా. సో ఇది మీ దగ్గర యాక్సెసరీ ఉన్నా లేకపోయినా పర్లేదు. అండ్ కీ చైన్కి రింగ్ ఉంటే మీరు డైరెక్ట్ రింగ్ని స్టిచ్చెస్లోకి పెట్టుకోవచ్చు కావాలంటే. లేదు మీ దగ్గర రింగ్ లేకపోతే నేను ఇలా డైరెక్ట్గా ఎలా కుట్టాలో చూపిస్తాను. సో నీడిల్లోకి యార్న్ ఎక్కించుకోండి. ఆ నీడిల్ రింగ్లోకి సరిపోయేలాగా చూసుకోండి. ఆ సైజ్ లేకపోతే చిన్న సైజ్ తెచ్చుకోవడం అలాగా. సో నేను ఎక్కించాను లోపలికి. ఇది కుట్టేటప్పుడు కొంచెం గట్టిగా టైట్గా పట్టుకోండి, లూజ్ అయితే మళ్ళీ బాగోదు. స్టిచ్చెస్లోకి గట్టిగా కుట్టండి.
నేను ఈ మెథడే ఎందుకు చెప్తున్నానంటే నార్మల్గా రింగ్ పెట్టేస్తే స్టిచ్చెస్ పాడయ్యే ఛాన్స్ ఉందని అంతే. మీరు అలా కంఫర్టబుల్గా ఉంటే అలానే పెట్టుకోండి. అండ్ ఇలా కుడితే మనకి రింగ్ వెనక్కి వస్తుంది. మనకి మెయిన్ సన్ఫ్లవర్ పార్ట్ ఫ్రంట్కి వచ్చి ఇది బ్యాక్ సైడ్ కుడుతున్నాం మనము. బట్ మనం ఆ డిఫరెన్స్ అంత చెప్పలేంలేండి, పెటల్స్ ఎటున్నా బాగానే కనబడతాయి, బ్యాక్ స్టిచ్చెస్ కూడా నీట్గానే ఉంటాయి. మీరు ఇన్ కేస్ ఇలానే కుడితే కొంచెం జాగ్రత్తగా స్టిచ్చెస్ చూసుకొని కుట్టండి, లేదంటే డైరెక్ట్ రింగ్ పెట్టేసుకోవచ్చు. మంచిగా సెక్యూర్గా కుట్టేశాక అక్కడికి యార్న్ కట్ చేసేస్తే సరిపోతుంది. సో ఇది మన ఫైనల్ లుక్. ఎంత క్యూట్గా ఉందో చూడండి కీ చైన్. సో మీరు ట్రై చేస్తే ఇన్ కేస్ ఎక్కడన్నా పోస్ట్ చేస్తే పక్కా ట్యాగ్ చేయండి, లేకపోతే నాకు సెండ్ చేయండి ఇన్స్టాలో, నేను తప్పకుండా చూస్తాను. ఈ ట్యూటోరియల్ మీకు బాగా నచ్చితే పక్కా లైక్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో ట్యూటోరియల్తో మీ ముందుంటాను. బాయ్.